వేటగాడు పెట్టిన బోనులో పడ్డది ఒక చిరుత. హా, వీడిని పట్టుకుని కాపాడుకోవాలి. ఇది ఏమి చిత్రం? చిరుత ప్రార్థిస్తుంది. ఓ మనిషి, నీకు దేవుడి నుంచి ఒక సందేశం వచ్చింది, స్వీకరింపు. దేవుడి నుంచి సందేశమా? అవును, నాకు దేవుడితో మాట్లాడే శక్తి ఉంది. ఒక సాధువైన మనిషి నన్ను వెతుకుతూ వస్తాడు. అతనికి భగవంతుని వరముగా సందేశం నాకు చెప్పి పంపే. ఆ మనిషివి నీవేనులే. అది ఏమిటో త్వరగా ఆ సందేశమేదో వెంటనే నాకు చెప్పు. చెప్పుటకేగా మరి, కాని నన్ను బోను నుండి విడిపించవలే. హా, బోను తెరవాలా? బోను తెరిస్తే నీవు నన్ను తింటావు. కాని బోను తెరవకుండా నన్ను మంత్రం చెప్పొద్దు అనెను. చేసేది లేక మనిషి బోను తెరిచే. ఏమా సందేశం? <laughs> నీవు నాకు ఆహారం అగుటయే దేవుని సందేశం. బోరి దుర్మార్గుడా, నిన్ను బోను నుండి విడిపిస్తే నన్నే తింటావా? నీవు ఏమి చెప్పే పనిలేదు. నీవు నాకు ఆహారము అయినా నా ఆకలి తీరు. మనిషి బతిమాలగా చిరుత ఒక ఆలోచన చేసే. సరే, మనము ముగ్గురి అభిప్రాయము అడుగుదాము. ఎవరైనా నిన్ను చంపొద్దు అని చెబితే నేను నిన్నే వదిలిపెడతా. చిరుత మనిషి కలిసి నడుస్తూ ఉండే. ఈ చిరుత నుండి త్వరగా నన్ను కాపాడు. కాపాడినందుకు నన్నే తింటాను అంటుంది. ఇది న్యాయమేనా? న్యాయం గురించి ఏమి విచారము? ఈ మనుషులు నన్నే కొట్టి బరువులు మోయిస్తూ ఉంటారు. కొట్టడం, ఎక్కటం అన్నీ చేస్తారు. అందుకే ఉపేక్షించరాదు. మీకంటే క్రూరమైన వారే లేరు. ఇతనిని తినవచ్చు. ఆ తరువాత వేరొకరి కోసం ఇద్దరూ అన్వేషిస్తూ నడిచెను.
చిరుత చెప్పేది న్యాయమేనుగా. మనుషులు ఎంత క్రూరమైన వారో. నా భార్యను ఒక మనిషి చంపి దాని తోలు తీసి డబ్బు సంపాదించే. ఈ మనిషిని నేనే తింటాను. వారిద్దరూ వేరొకరిని కలువ అన్వేషిస్తూ నడిచిపోయే. గ్రామీణుడి కథ వినగానే నక్కకు మనిషిపై గౌరవము అయ్యే. నీవు చెప్పేది నాకు సరిగ్గా అర్థం కాలేదు. అప్పుడు ఈ మనిషి బోను తెరిచేటప్పుడు చిరుత అక్క అక్కడికి వచ్చినదా? ఛా ఛా, విధియేగా నేనా ఇతనిని తీసుకువచ్చింది. హా, సరే సరే. అప్పుడు ఈ మనిషి ప్రార్థించిన తరువాత కన్ను తెరవగానే చిరుత అక్కను చూశాడు. అవునా? ఛా, అసంభవం. నేను కూర్చొని ప్రార్థించుచున్నాను. ఆ సరే సరే, చిరుత అక్కను చేరి వస్తే మరి ఇక్కడకు ఎందుకు వచ్చావు? నక్క చెప్పినది మర్యాదగా వినే. జిత్తుల మారినక్క, ఇంతసేపు చెప్పినా అర్థం కాలేదా? ఏదో తిరకాసు ఉంది. మనము జరిగిన స్థలముకు పోదాము. ఆ సరే పోదాము. చిరుత, నక్క, గ్రామీణుడు ముగ్గురు కలిసి ఆ చోటుకు వచ్చే. ఇక్కడ నేను చూస్తున్నాను, ఎక్కడ జరిగింది? ఈ మనిషితో కలిసి వెళ్ళు. చిరుతక్క ఎక్కడ ప్రార్థిస్తున్నావో అక్కడికి వెళ్ళి చెప్పు. ఓ, ఈ మూర్ఖుడికి ఎన్నిసార్లు చెప్పాలో, నేను నిన్ను తీసుకువచ్చా చూడు. అది ఎక్కడా? చిరుతక్క బోను ఎక్కడ ఉంది? ఓ, ఇదో పెద్ద గాడిద. రా, ఇదిగో ఇక్కడే, అర్థమైందా? సరే ఒప్పుకున్నా. నీవు కూడా వెళ్ళు, నేను చూస్తాను నీవు ఎట్లా తెరిచావో చూపు. ఇట్లాగే ఉన్నది తెరిచాను. ఒరే మనిషి, నీలాంటి వాడిని నేను ఎక్కడా చూడలేదు. వేగంగా ఇక్కడ నుంచి వెళ్ళిపో. గ్రామీణుడు నక్క మాట విని వెంటనే పరిగెత్తిపోయే. చిరుతక్క, ఇంకా బాగా ప్రార్థిస్తూ ఉండు.